Hello guys, welcome to R J kitchen. మనకి వర్షాకాలం అయితే వచ్చేసింది కదండి. ఈ సీజన్లో పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా స్పైసీగా తినాలనిపిస్తుంది. సాయంత్రం అయితే చాలు పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చి అమ్మ ఏదైనా స్నాక్ చెయ్యు అది ఇది అంటారు. మనం బయట తినే కంట ఇలా ఇంట్లోనే చాలా హైజీన్గా న్యూడిల్స్ని, చికెన్ న్యూడిల్స్ని చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంటిల్లి పాది కూడా ఈజీగా తినచ్చు. మనం బయట నుంచి అయితే ఒక న్యూడిల్సే హండ్రెడ్ రూపీస్, అది ఎవరికీ సరిపోదు. ఇలా మనం ఇంట్లోనే చేస్తే అందరూ కూడా తినచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ఖచ్చితంగా ఈ రెసిపీని చేసి పెడతారని అనుకుంటున్నాను. మీరు మీ పిల్లలు ఈ రెసిపీ చేసుకుని ఎంజాయ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా గిన్నెలో వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ కొంచెం హీట్ అయ్యాక నేను ఇక్కడ హక్కా న్యూడిల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్గా న్యూడిల్స్ ఉంటాయి కదా, ఆ న్యూడిల్స్ని అయినా సరే వాడుకోవచ్చు, ఏదైనా ఒకటే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దీనికి సరిపడా సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల, ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఈ హక్కా న్యూడిల్స్ అనేవి మనకి పొడి పొడిగా ఒకటానికి ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. మనకి ఇది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, మెత్తగా పడిపోతుంది. మనకి ఇది ఉడికిందో లేదో తెలుసుకోవడం జస్ట్ ఒక న్యూడిల్స్ని ఇలా జస్ట్ చేత్తో ఇలా చిదిమితే తెలిసిపోతుంది మనకి. ఇదంతా కూడా ఇలా ఒక దాంట్లోకి డ్రైన్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా డ్రైన్ చేసేసుకొని కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వెంటనే డ్రైన్ చేసుకుని వెంటనే కూడా ఇలా కూల్ వాటర్ని యాడ్ చేయడం వల్ల మనకి ఇంకా అది మెత్తగా అవ్వదండి. ఎంతవరకు మనం కుక్ చేసుకున్నామో అంతవరకే ఉంటుంది. ఇప్పుడు chicken న్యూడిల్స్ కాబట్టి నేను ఇక్కడ చికెన్ తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు ఇక్కడ ఎగ్ న్యూడిల్స్ అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే జస్ట్ వెజ్ న్యూడిల్స్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చికెన్ న్యూడిల్స్లో ఒక బౌల్లో చికెన్ తీసుకొని దానికి సరిపడా సాల్ట్, కారం, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇంకా స్పైస్ అవి యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి ఎక్సెట్రా ఎక్సెట్రా. నేనైతే ఓన్లీ ఈ స్పైసెస్తోనే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక కళాయిలో ఇలా ఒక three tablespoon of oil add చేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, మనకి సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు పెద్ద చికెన్ పీసెస్ కనుక తీసుకుంటే వాటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ముందుగానే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కాబట్టి నాకు సరిపోయాయి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక చిన్న సైజు ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గితే సరిపోతుంది. అందులోకి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ వీటన్నిటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ న్యూడిల్స్ అనేవి మనకి హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలండి. న్యూడిల్స్ కానీ ఇంకా వేరే ఏవైనా సరే చైనీస్ రెసిపీస్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇలా హై ఫ్లేమ్లో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వెజ్జెస్ అన్నీ కూడా కొంచెం వేగితే సరిపోతుంది. ఒక సిక్స్టీ పర్సెంట్ వేగాక మనం డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్న న్యూడిల్స్ని అలాగే చికెన్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ vinegar, half teaspoon dark soya sauce add చేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, లైట్గా జస్ట్ హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ కూడా వేసుకొని స్పైసెస్ అన్నీ కూడా బాగా న్యూడిల్స్కి మిక్స్ అయ్యేలాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు గరిటెతో అది మిక్స్ చేసేస్తే బాగా మెత్తగా అయిపోతుంది, న్యూడిల్స్ అనేవి ముద్దలా అయిపోతుందండి. అలా కాకుండా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి పొడి పొడిగా ఉంటుంది న్యూడిల్స్ అనేది. జస్ట్ పైన కొంచెం కొత్తిమీర లేదా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయినా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అసలు వేరే లెవెల్ టేస్ట్ అనేది. As it is street style chicken noodles మనకి రెడీ అయిపోయింది. ఇంకేముంది, పిల్లలకి సర్వ్ చేసేస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కగా లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో లంచ్ బాక్స్ రెసిపీస్ పెడతాను, ప్లీజ్ వాచ్ చేయండి.